నమస్తే friends, God of masses Nandamuri Balakrishna N B K triple one movie గురించి అయితే డైరెక్టర్ గోపిచంద్ మలినేని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సినిమా ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, స్టోరీ లైన్ ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అనేది కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మార్చి నెల నుంచి నందమూరి బాలకృష్ణ ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కానొస్తుంది. డైరెక్టర్ ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది, పక్కా కమర్షియల్ బొమ్మ, వీరసింహారెడ్డి కంటే బెస్ట్ యాక్షన్ ఉంటుంది, వీరసింహారెడ్డి కంటే బెస్ట్ ఎమోషనల్గా ఉంటుంది కథ, సెంటిమెంట్ కానీ సాంగ్స్ కానీ బ్రహ్మాండంగా ఒక మాస్ ఆడియన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్కు కమర్షియల్ బొమ్మగా ఈ స్టోరీ లైన్ అయితే పక్కగా కుదిరింది. అభిమానులతో పాటు ప్రతి ఒక్కరిని మెప్పించే విధంగా అయితే ఉంటుంది సినిమా అనే విధంగా అయితే చెప్పడం జరిగింది. డైరెక్టర్ గోపిచంద్ మలినేని గతంలో వేరే స్టోరీ లైన్ అనుకున్నాడు. ఒక పీరియాడికల్ డ్రామా, రాజుల కాలం నాటి స్టోరీ, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడు, ఎమోషనల్గా రకరకాల గెటప్ల గురించి కూడా బాగా వర్కౌట్ చేశాడంట. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి అయితే నందమూరి బాలకృష్ణ పీరియాడికల్ డ్రామా కంటే కమర్షియల్ ప్రజెంట్ ఉన్న స్టోరీ లైన్ మాత్రమే ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. అందుకే స్టోరీ లైన్ మారింది. నందమూరి బాలకృష్ణ ఆల్మోస్ట్ త్రీ వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్ అంటే ఇది ఒక గ్యాంగ్స్టర్ క్యారెక్టరు, పొలిటికల్ టచ్ ఉంటుందంట, ఫ్యామిలీ టచ్ ఉంటుందంట, సరదా కామెడీ సన్నివేశాలు కూడా ఉంటాయంట. ఎమోషనల్గా అభిమానులతో పాటు ప్రతి ఒక్కరిని కట్టి పడేసే విధంగా అయితే ఉంటుంది. స్టోరీ లైన్ మాత్రం బ్రహ్మాండంగా ఉందని డైరెక్టర్ గోపిచంద్ మలినేని అయితే చెప్పడం జరిగింది. అభిమానులకు కావాల్సింది ఇదే. మళ్ళీ పీరియాడికల్ డ్రామా అంటే ఆల్మోస్ట్ టైం చాలా కేటాయించాలి, వన్ ఇయర్ పాటు షూటింగ్ చేయాలి. ప్రజెంట్ నందమూరి బాలకృష్ణ బిజీ షెడ్యూల్, ఒక పక్క బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్, హిందూపురం ఎమ్మెల్యే సేవా కార్యక్రమాలు, ఇవన్నీ దృష్ట్యా మళ్ళీ వన్ ఇయర్ పాటు బల్క్ డేట్లు కేటాయించాలంటే చాలా కష్టం. ఎందుకో ఫిట్గా ఉండాలి. అలాంటి పీరియాడికల్ డ్రామా అంటే ప్రతి బాడీ కూడా అంత ఫిట్గా ఉండాలి, సహకరించాలి, అన్ని విధాలా కోఆపరేట్ చేయాలి. కానీ ప్రజెంట్ అయితే అంత అవసరం లేదనిపిస్తుంది. మాస్ కమర్షియల్ బొమ్మని ఒక లెజెండ్ లాగా దుమ్ము లేపే స్టోరీ ఉంటే బ్రహ్మాండం ఉంటుంది, అదే కావాలి. అందుకే అన్ని మళ్ళీ కరెక్ట్ లైన్లోకే వచ్చినట్టున్నాడు డైరెక్టర్ గోపిచంద్ మలినేని. ఏదో అనుకున్నాడు, ఏదో లాంగ్గా తీద్దాం, బ్రహ్మాండంగా తీద్దాం అనుకున్నాడు. ఎందుకంటే మళ్ళీ గౌతమ పుత్ర శాతకర్ణి లాగా. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అవసరం లేదు, కమర్షియల్ బొమ్మనే కావాలి. గ్యాంగ్స్టార్ లుక్లో బాలకృష్ణది ఏ విధంగా ఉంటుంది చూడాలని ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మార్చి నుంచి సినిమా స్టార్ట్ అయితే జూన్ టెన్త్న నందమూరి బాలకృష్ణ బర్త్డే సందర్భంగా టైటిల్ విత్ టీజర్ వస్తే ఇంకా రచ్చ మామూలుగా ఉండదు. అందులోను తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇంకా గ్యాంగ్స్టార్ లుక్లో బాలకృష్ణ ఏ విధంగా ఉంటాడు, ఒక ఫ్యాక్షన్ స్టోరీ, రాజకీయాల టచ్ అంటే Balakrishna white and white look వేస్తే అభిమానులకు తెలుసు. ఇంకో లుక్ కూడా ఉంటుందంట, త్రీ వేరియేషన్స్ లుక్ అంట. ఇంకా ఏ విధంగా డిజైన్ చేశాడో, మూడు గంటల నలభై ఐదు నిమిషాలు నందమూరి బాలకృష్ణను అభిమానులు కోరుకున్నట్టు చూపెడితే మాత్రం మరొక బోయపాటి శ్రీనులాగా అభిమానులు నందమూరి అభిమానులకు నచ్చుతాడు. అఖండ మూవీ అభిమానులకు బ్రహ్మాండంగా నచ్చింది, డౌటే లేదు. కానీ బాక్స్ ఆఫీస్ నెంబరు రికార్డులు తిరగ రాస్తుంది అనుకుంటే అనుకున్నంత రేంజ్లో సాధించలేదు. సెకండ్ హాఫ్లో అఖండ క్యారెక్టర్ అనేది ఎక్కువ మెసేజ్ వరకు వరకే సాధ్యమైంది. కమర్షియల్గా ఎక్కడ వర్కౌట్ కాలే. ప్రతి సీన్ చూసినా ఎక్కడ చూసినా కానీ రిపీట్గా మూడు నాలుగు సార్లు చూసినా కానీ అఖండ క్యారెక్టర్ అయితే మెసేజ్ హిందూ ధర్మం గురించి ఇవే చెప్పడం జరిగింది. కానీ కామన్ ఆడియన్స్ను ఆకట్టుకునే విధంగా అయితే భక్తి భావం ఉన్న వాళ్ళకైతే బ్రహ్మాండంగా నచ్చుతుంది అఖండ, అభిమానులకు నచ్చుతుంది. జనరల్గా కమర్షియల్గా ఆలోచించేటోళ్ళకైతే అందుకే అది సెకండ్ హాఫ్ అభిమానులకు నచ్చిన కానీ ఎక్కలేదు. ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని మైనస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మూవీ అయిపోయింది, సినిమా సెమీ హిట్గా నిలిచింది. కానీ ఎన్బీకే త్రిబుల్ వన్ మార్చి నుంచి సినిమా స్టార్ట్ అవుతే, కానీ గోపిచంద్ మలినేని గారు మీరు ఒక్కటే డిసైడ్ కండి, బాలకృష్ణ లుక్ పర్ఫెక్ట్ కానంత వరకు సినిమా అయితే స్టార్ట్ చేయకండి. ఎందుకంటే ఒకసారి లుక్ బయటకు వచ్చిన తర్వాత దాని హైప్ ఏ రేంజ్లో ఉండాలో ఆ సినిమా ఫస్ట్ లుక్లోనే సినిమా హిట్టా ఫట్టా అనేది సగం తెలిసిపోతుంది. వీరసింహారెడ్డి బాలకృష్ణ ఫస్ట్ లుక్ వచ్చినప్పుడే అభిమానులతో పాటు అదర్ హీరో ఫ్యాన్స్ కూడా ఏమున్నాడరా బాలయ్య, ఇదిరా లుక్ అంటే అనే రేంజ్లో అంత టెరిఫిక్ రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీలో కూడా అది అలాంటి వైబ్ క్రియేట్ అవ్వాలి, అలాంటి ఇంకా హారా అనేది బాలకృష్ణ ఫోటో వస్తే ఫ్యాన్స్లో ఏ రేంజ్లో ఊపు వస్తుందో అలాంటి ఒక హారా లాగా క్రియేట్ అవ్వాలి. అలాంటి లుక్ వచ్చినంత వరకు సినిమా షూటింగ్ డిలే అయినా కానీ మీరు ఆ లుక్ తీసుకురండి. ఎందుకంటే ప్రజెంట్ బాలకృష్ణ అఖండ క్యారెక్టర్ వేసిండు కాబట్టి కొద్దిగా వెయిట్ ఉన్నాడు, బాడీ ఫిట్గా ఉన్నాడు. మొన్న చూసినప్పుడు కూడా అంత ఫిట్గా అనిపించలేదు. జస్ట్ గ్యాప్ ఇచ్చినా ఎక్సర్సైజ్ చేసినా కానీ ఏం చేస్తావో ఏమో డైరెక్టర్గా మీరు అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్ బాలకృష్ణ లుక్ చూసిన తర్వాత స్టన్ అయిపోవాలి, ఆ రేంజ్ లుక్ ఇవ్వాలి. ఫస్ట్ గ్యాంగ్స్టార్ లుక్ వదలండి ఒక్కసారి. సింహ అప్పట్లో మీసం కట్టు ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు ఫిదా అయిపోయారు ప్రతి ఒక్కరు. లెజెండ్ అప్పుడు అలాగే అనిపించింది, వీరసింహారెడ్డిలా అప్పుడు అలాగే అనిపించింది. గతంలో సమరసింహారెడ్డికి అనిపించింది, మళ్ళీ వీరసింహారెడ్డికి అంత బ్రహ్మాండంగా అనిపించింది. ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీ ఇంకా ఎన్ని చెప్పినా కానీ మార్చి నెల నుంచి బాలకృష్ణ షూటింగ్లో పాల్గొనబోతాడు. సంక్రాంతి బరిలో ఇంకా టైటిల్ ఎంత పవర్ఫుల్ టైటిల్ పెడతాడో, ఎలాంటి యాక్షన్ ఉంటుందో. ఫస్ట్ సాంగ్ మాత్రం హిట్ అవ్వాలబ్బా. సాంగ్స్ నుంచి సినిమా ఓపెనింగ్స్ అందుకుంటుంది. దీంట్లో కూడా ఇవన్నీ కమర్షియల్గా ఆలోచించండి గోపిచంద్ మలినేని గారు. అఖండ మూవీ కూడా సాంగ్స్ మనం మొదటి అఖండ రేంజ్లో సాంగ్స్ కూడా అందుకోలేదు, ఆ రేంజ్లో ఆడియన్స్కి చేరవ్వలేదు, కొన్ని మైనస్లు ఉన్నాయి. కానీ కమర్షియల్ బొమ్మ అన్నప్పుడు సాంగ్స్ బ్రహ్మాండంగా ఉండాలి. సోషల్ మీడియాలో కూడా ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీ గురించి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతూనే ఉంది. ఈ మూవీ నుంచి నయనతార అవుట్ అయిపోయింది, వేరే హీరోయిన్ని సెర్చ్ చేస్తున్నారు అనే వార్త అయితే వస్తుంది. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మూవీలో నందమూరి బాలకృష్ణతో పాటు హీరోయిన్గా నయనతారనే ఉండబోతుంది. లక్కీ కాంబినేషన్ సింహ కానీ, తర్వాత ఈ కాంబినేషన్లో వచ్చిన జయసింహ కానీ, శ్రీరామరాజ్యం కానీ మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయినాయి. ఇంత లక్కీ కాంబినేషన్. ఆల్మోస్ట్ డేట్లు కూడా కేటాయించిందంట నయనతార. బాలకృష్ణ నయనతార అంటే గతంలో సిమ్రాన్ బాలకృష్ణ ఎలాంటి వైబ్స్ ఉన్నాయో బాక్స్ ఆఫీస్ దగ్గర సేమ్ ఇంకా నయనతార ఈ మూవీలో బాలకృష్ణతో పాటు జైన్ అయితే లక్కీ కాంబినేషన్. ఇంకా ఫస్ట్ లుక్ కోసం వెయిట్ చేయాలి జూన్ టెన్త్ బాలకృష్ణ బర్త్డే వరకు అయితే. Thank you so much.